హాయ్ అండి, ఈరోజు బీన్స్తో డైట్ చేసే వాళ్ళ కోసం కర్రీ వండి చూపిస్తానండి. ఒకే స్పూను నెయ్యితోని బీన్స్, క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, ఇంకా కొన్ని ముక్కలు వీటికి యాడ్ చేసి మీకు కర్రీ చేసి చూపిస్తాను ఈరోజు. దీనికోసం బీన్స్ చూడండి, ఇలా బీన్స్ తీసుకొని నీట్గా కడిగేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక క్యారెట్ పెద్ద సైజు తీసుకున్నాను, దాన్ని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనికోసం కొత్తిమీర కూడా రెడీగా పెట్టేసుకున్నాను. బంగాళదుంప, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. దీనికోసం నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఇందులో చూడండి ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఈ ఒక్క స్పూన్ నెయ్యితోనే కర్రీ మొత్తం చేసేస్తానండి. ఇది ఎక్కువగా డైట్ చేసే వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఉపయోగపడుతుంది. చూడండి, ముక్కలన్నీ స్టెప్ బై స్టెప్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలా కాకుండా అన్నిటినీ ఒకేసారి వేసేసుకున్నాను. మనకి ఇది పుల్కాలో కానీ జొన్న రొట్టెలో కానీ చాలా బాగుంటుంది. మనం బ్రౌన్ రైస్ అయినా మామూలు రైస్ అయినా తీసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. పక్కనే నేను ఇదేమో నా కోసం అండి ఈ కర్రీ, మా ఇంట్లో వాళ్ళ కోసం వెజ్ పలావ్ చేస్తున్నాను. ఇవే ముక్కలండి, ఇవి బీన్స్, క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి బాస్మతి రైస్ వేసేసి మా ఇంట్లో వాళ్ళ కోసం పులావ్ చేస్తున్నాను. నాకైతే ఈ కర్రీ వండేసుకుంటున్నాను. ఇది పుల్కాలోకి అండి. మీకు కొత్తిమీర వేసి పుల్కాలు ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఈ వీడియోలో, తప్పకుండా ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. కుక్కర్లో పెట్టేస్తున్నానండి పలావ్ రైస్. చూడండి, ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను, జీలకర్ర కూడా వేసాను. ఒక స్పూను జీలకర్ర, పసుపు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి. చూడండి, మన పలావ్ రైస్ కూడా పక్కన రెడీ అయిపోతుంది. ఇవి ముక్కలన్నీ కోసాం కదండి, బీన్స్, క్యారెట్, బంగాళదుంప ముక్కలు కోసినప్పుడు ఇలా వీళ్ళకి కూడా పులావ్ రైస్ చేసి పెడదామన్న థాట్ వచ్చింది. నేనేమో ఇలా కర్రీ చేసుకొని ఒక రెండు కొత్తిమీరతో పిండిలో కొత్తిమీర వేసుకొని పుదీనా అది పిండి కలిపేసుకుని చపాతీ పుల్కా చేసేసుకున్నానండి. ఇది చూడండి, ఇది ములగాకు. ములగాకు కూడా ప్రతిరోజు కూరల్లో కరివేపాకులాగా కొంచెం తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, నేను ఈ ములగాకుని ఈ కర్రీలో వేసేస్తున్నాను.
మనం మునగాకు తెచ్చుకొని చక్కగా మొత్తం కొమ్మల్ని అన్నీ కడిగేసుకొని చక్కగా ఆరబెట్టి అలా పెట్టేసామంటే మనకి నెక్స్ట్ రోజుకి చక్కగా ఆకులన్నీ చక్కగా ఊడొచ్చేస్తాయండి. నీడలోనే ఆరబెట్టుకోవాలి మునగాకుని ఎప్పుడైనా. వాటిని ఒక కవర్లో వేసేసి స్టాక్ పెట్టుకున్నామంటే మనం ప్రతిరోజు కరివేపాకులాగా కూరల్లో యూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. మన కళ్ళకు కానీ హెయిర్కి కానీ చాలా మంచిది మునగాకు. చూడండి, ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయండి. నేను ఒక స్పూను నెయ్యి మాత్రమే వేసాను కాబట్టి వీటికి వాటర్ యాడ్ చేయాల్సి వస్తుందేమో అనుకున్నాను, కానీ ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండానే ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయండి. కూర కూడా ఎంతో టేస్టీగా ఉంది. మనం ఏదైనా ఆహారంలో పుల్కా కానీ రైస్ కానీ జొన్న రొట్టెలు కానీ కూరలు ఎక్కువగా తినాలని చెప్తారు కదా డైట్ చేసే వాళ్ళకి. అలాగని చెప్పేసి అందులో ఇంత ఇంత ఆయిల్ పోసేసి ఉప్పు కారాలు ఇవన్నీ వేసేసి కూర చేసుకొని తినడం వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదండి. చూడండి, ఇలా ఒక స్పూను కొబ్బరి నూనె కానీ ఒక స్పూన్ నెయ్యి కానీ వేసుకొని చేసామంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఏదో టేస్ట్ లేదనుకుంటాం కదండి, మనం రోజు తింటూ ఉంటే అలవాటైపోతుంది. టేస్టీగా కూడా ఉందండి. ఇందులో మనం చక్కగా అన్ని బీన్స్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా కూడా ఉంది. ఉప్పు కారాలు కాకపోతే కొంచెం తక్కువ వేసుకున్నాము. చూడండి, కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. ఈ ముక్కలన్నీ ఒక నలభై యాభై శాతం మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మనం ఇది నాన్ స్టిక్ కాబట్టి అడుగంటకుండా చక్కగా మగ్గిపోతున్నాయి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఓపిక ఉండాలండి. కొంచెం ఎక్కువ మన మామూలుగా ఆయిల్ ఎక్కువ వేసి చేసే కర్రీ కన్నా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. చూడండి, మన ముక్కలు ఎలా ఉడికిపోయాయో చూద్దాం. చూడండి, చక్కగా మగ్గిపోయి ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండానే చూడండి క్యారెట్ ముక్క కూడా చక్కగా మగ్గిపోయిందండి. అసలు ఇంక మనం ఒక స్పూన్ నెయ్యి ఎక్కువైందేమో అనిపించింది నాకు ఈ కర్రీలో. ఒక అర స్పూనే వేయాల్సింది. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు కూడా తెలియలేదండి. ఇవి నా Madhavi's Diaries లో వీడియోలు చూడండి. ఇప్పటి నుంచి మీకు వీలైనప్పుడల్లా హెల్త్కు సంబంధించి వంటలు టేస్టీగా ఎలా వండుకోవాలో చూపిస్తాను. చూడండి, సాల్ట్ ఇలా కొంచెమే, అది చూపించాను కదండి, అది మొత్తం కూడా వేయలేదు, అలా పట్టేసుకున్నాను, కొంచెమే వేసాను. నాకు వీలున్నప్పుడల్లా ఇలా హెల్త్కు సంబంధించిన కర్రీలు టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు వీడియో పెడుతుంటాను. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. దీనిలో నేను ఇప్పుడు కొత్తిమీరతో కొత్తిమీర యాడ్ చేసి మన మల్టీగ్రేడ్ పిండిలో కొత్తిమీర యాడ్ చేసి రెండు పుల్కాలు చేస్తానండి. చూడండి, కారం కూడా జస్ట్ ఎలా పట్టుకొని వేసేసాను. మీరు కారానికి బదులుగా మిరియాల పొడి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మిరియాల పొడి అయితే ఇంకా హెల్త్కి చాలా మంచిది. అంతేనండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది, చక్కగా మగ్గిపోయింది. ఇందులో మీ ఇష్టం అండి, కొత్తిమీర మీకు ఎంతవరకు ఇష్టమో అలా కొత్తిమీర వేసేసుకొని, దీని కొత్తిమీర వేసాక కూడా కొంచెం సేపు స్టవ్ అలాగే ఉంచండి, ఎందుకంటే ఇవంతా కొంచెం ఆయిల్ లేదు కాబట్టి పచ్చివాసన రాకుండా కొంచెం మగ్గనివ్వాలి. ఇందులో నేను మామిడికాయ తురుము ఉంటుందండి, పులుపు కోసం మామిడికాయ తురుము స్టాక్ చేసుకున్నాం కదా, తురుముకొని అది ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు ఇది అవైలబుల్గా లేదంటే నిమ్మరసం పిండేసుకోండి. నేనైతే ఇది నిమ్మరసానికి బదులుగా అంతేనండి, కొంచెం పులుపు కోసం మామిడికాయ తురుము ఉంటే ఒక స్పూన్ వేసుకున్నాను, లేదంటే లేదు, మనం నిమ్మకాయ ఒక పిండేసుకుంటే సరిపోతుంది. చూడండి, కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మనకి ఏమీ ఉప్పు కారాలు ఎక్కువగా లేవు అన్న ఫీలింగ్ కూడా అనిపించలేదు నాకైతే. చూడండి ఎంత కలర్ఫుల్గా మనకి ముక్కల్లో కలర్ అనేది వాటి అలాగే ఉంది, చక్కగా వేటికి అవి తెలుస్తున్నాయి. చూడండి, మనం పులావా రైస్ పెట్టేసాం కదా పక్కన, ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇది మన ఇంట్లో వాళ్ళకి పెట్టేసేసి మనం చక్కగా ఆ కర్రీలో ఒక రెండు పుల్కాలు చేసేసుకొని తినేద్దాం. చూడండి, పులావా రైస్ కూడా చక్కగా వచ్చేసింది. చూడండి, కొత్తిమీర వేసేసి ఇందులో ఉప్పు కానీ ఎలాంటి ఆయిల్ కానీ యాడ్ చేయలేదండి పిండిలో. ఓన్లీ కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసేసి కొంచెం వాటర్ పోసి ఇలా పుల్కాల్లాగా చేసేసుకున్నాను. పెనం మీద కూడా ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి యూజ్ చేయకుండా ఊరికేనే కాల్చేసుకున్నానండి. చూడండి, మన పుల్కా కూడా రెడీ అయిపోయింది.
పక్కన కొంచెం రైతా పెట్టేసుకున్నాను. పెరుగు అండి, పెరుగులో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్, కొత్తిమీర వేసేసి చూడండి ఇంకో పుల్కా కూడా కాల్ చేసుకుందాం. మీకు కావాలంటే ఒక్కటి తిని ఉండగలిగితే ఒకటి తినేసి ఉండొచ్చు, రెండు కావాలనుకున్న వాళ్ళకి రెండు మధ్యాహ్నం. చూడండి ఒక కప్పులో ఒక బౌలు కర్రీ తీసుకున్నాను. ఒక బౌల్లో ఇలా రైతా అండి, పులావా రైస్లోకి చేశాను నేను కూడా. ఈ చపాతీతో పాటు పుల్కాతో పాటు ఇవి తీసుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇలా నచ్చిందంటే, ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.